Herb. Try Vestige Panch Tulsi Ark anytime and anywhere to see the difference it can make in your life. Nature's medicine in every drop.
ఉదయం లేచిందంటే చాలు టూత్ పేస్ట్తో బ్రష్ చేయనిదే ఎవరికీ మనసును పట్టదు. ఒకప్పుడు వేప పుల్ల లాంటివి వాడేవారు, కానీ ప్రస్తుతం అందరూ టూత్ పేస్ట్లనే ఉపయోగిస్తున్నారు. దీంతో మార్కెట్లోకి కొత్త కొత్త రకాల టూత్ పేస్ట్లు వస్తున్నాయి. దీంతో కొందరు కొత్తగా ఉంది కదా అని నచ్చిన ప్రతి దాన్ని కొనుగోలు చేసి వాడుతుంటారు. అయితే తాజా అధ్యయనంలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. టూత్ పేస్ట్ వాడేవారికి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఎందుకంటే టూత్ పేస్ట్తో మనం బ్రష్ చేసినప్పుడు నురగ రావటానికి, అలాగే టేస్టీగా కూడా ఉండటానికి వాటిలో సోడియం లారిల్ సల్ఫేట్, డైథనాలమైన్ అనే రసాయనాలను కలుపుతారంట. ఇవి నోటిపూత, ఊబకాయం, క్యాన్సర్, కిడ్నీ, కాలేయం వంటి వ్యాధులకు కారణమవుతున్నాయని, అందువలన మార్కెట్లో టూత్ పేస్ట్ కొనుగోలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు నిపుణులు. ముఖ్యంగా టూత్ పేస్ట్ల మీద రంగులతో కూడిన కొలతలు రాసి ఉంటాయని, తక్కువ రంగు ఉంటే తక్కువ రసాయనం కలిపినట్లు అర్థం. అలాంటి వాటిని
షాప్లో తెచ్చిన ఆయిల్ ఇది. మన రైస్ బ్రాండ్ ఆయిల్, vestige వారి రైస్ బ్రాండ్ ఆయిల్. ఒకసారి చూడండి, ఈ ఆయిల్ ఎలా ఉంటుందో అలా ఎలా ఉంటుందో చూడండి. ఐస్ క్యూబ్ చేసిన తర్వాత ఒకసారి కలపాలి. చూడండి ఎలా అవుతుందో అది.
I do the same thing I told you that I never would. I told you I changed, even when I knew I never could. Know that I can't find nobody else as good as you. I need you to stay, need you to stay. I get drunk, wake up, I'm wasted still. I realize the time that I wasted here. I feel like you can't.
వారికి ఇంకా నేను మన vestige company నుంచి చక్కని మెడిసిన్ సప్లిమెంటరీ వాళ్ళకి ఇచ్చాను. ఇక్కడ మినిమం ఎంత లేదా అని ఒక ఇప్పటికైతే రీసెంట్లీ ఒక 10-15 మందికి సంతానం అయింది ఈ పాల్కొండలో, చుట్టుపక్కల విలేజ్లలో. సూపర్ రిజల్ట్ ఉంది. అదేవిధంగా మరి జాయింట్ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులన్నిటికీ నేను ఇప్పుడు వెస్టేజ్ని మందులు ఇస్తున్నా. చాలా అద్భుతమైన రిజల్ట్ ఉన్నది. మళ్ళీ అదేవిధంగా ఏండ్ల కమాన సొమ్మ కావచ్చు, ఫిట్స్ కావచ్చు, మరి ఈ అలోపతిలో కావచ్చు.